ఎక్కడ ప్రారంభించామన్నది కాదు, ఎలా తీసుకెళ్ళా ముందుకు, ఎలా ముగించాము పర్ఫెక్ట్గా అన్నది కూడా చాలా ముఖ్యమే. andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు వస్తే ఎలా ఉంటుంది అనేది మరోసారి రుచి చూయించినట్టయింది ప్రతిపక్షాలకు. 2019లో jagan పాదయాత్ర చేస్తున్న సమయంలో ఏదైతే క్రేజ్ మనం చూసామో, ఏదైతే ప్రజల అభిమానం మనమైతే చూసామో, ఎక్కడ తగ్గకుండా jagan ముఖ్యమంత్రి అయి ఆ 58 నెలల పరిపాలన చేసిన అనంతరం మళ్ళీ ప్రజల వద్దకు వచ్చినప్పటికీ ఎక్కడ ఏ కోశాన ప్రజా ఆదరణ తగ్గలేదు, మరింత పెంచుకుంటే తాను అడుగులు వేశారు. ఆ విధంగా కాపాడుకున్నాడు ప్రజాదరణ అనడంలో ఇక్కడ 100కు 100 మార్కులు jagan కు పడ్డాయి. ఇక తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన బస్సు యాత్ర ముగింపు దశకు చేరుకుందని చెప్పవచ్చు. మరో 2 రోజుల్లో బస్సు యాత్ర ముగుస్తుంది. ఆ తర్వాత ఇక ఎన్నికల క్యాంపెయిన్ కూడా వేరే రకంగా మనకు క్లోజ్ అయినట్టుగా చెప్పాలి. మే 13న పోలింగ్ ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో ముగింపు దశకు అయితే బస్సు యాత్ర వచ్చేసింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. 1-2 కాదు, ఏకంగా 22 రోజుల పాటు జరిగిన ఈ భారీ బస్సు యాత్ర అనేక రోడ్ షోలు, అనేక సంఘటనలు, అనేక అంశాలపై అవగాహన అన్నీ పెంచుకుంటూ ముందుకు అడుగులు వేశారు jagan. గడిచిన 20 రోజుల్లో 21 జిల్లాల మీదుగా కొనసాగిన బస్సు యాత్ర చివరి దశకు చేరుకుంది అని చెప్పవచ్చు. 67 నియోజకవర్గాల్లో 2015 కిలోమీటర్ల 67 నియోజకవర్గాల్లో మొత్తం 2015 కిలోమీటర్ల మేర ప్రయాణం సాగింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ నెల ఇక 24న శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగుస్తుంది బస్సు యాత్ర, అంటే మరో 2 రోజుల్లో. దీంతో ఇప్పుడు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి వేవైతే మార్చేశారు jagan. ఎప్పుడైతే ప్రజల్లోకి jagan వచ్చాడో ఏ స్థాయిలో jagan కు ప్రజాదరణ ఉంది, ఏ స్థాయిలో ప్రజల అభిమానం jagan వైపు ఉంది అనేది కూడా మనం చూస్తున్నాము. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక విడుదల చేయబోయే మేనిఫెస్టోపై అందరి చూపులు ఉన్నాయి. రాబోయే 2 రోజుల్లో మేనిఫెస్టో ప్రకటన కూడా ఉంటుందనే సమాచారం అందుతుంది. ఈ బస్సు యాత్ర ముగిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నోట మేనిఫెస్టో ప్రకటన రాబోతుంది. అనంతరం ప్రకటన అనంతరం ఇక తగ్గేదే లేదన్నట్టుగా ప్రజలు నిండుగా మెండుగా ఓట్లేసేదానికి కూడా ఇప్పటిదాకా ఓటు వెయ్యని అని కరాఖండిగా ఉన్న వ్యక్తి కూడా మేనిఫెస్టో తర్వాత కరిగే పరిస్థితి ఉంటుంది అనేది కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ 100లో 85, 86 మంది jagan కు జై కొడుతున్నారు, మిగతా 10-15 కూటమి అంటున్నారు. ఏదేమైనప్పటికీ సర్వేలన్నీ ఒకవైపు ఉన్నాయి, jagan కు జై కొడుతున్నాయి. ఎక్కడ చూసినా ప్రజానికం jagan వైపు నిలబడుతున్నారు. మళ్ళీ నువ్వే రావాలయ్యా, మళ్ళీ నువ్వే కావాలయ్యా అన్నది సత్యంగా మారుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఎన్నికల ఫలితాలు మనం చూడబోతున్నాం. అదే ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.